Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గ అభివృద్ధితో పాటు ధర్మవరం పట్టణాన్ని అభివృద్ధి బాటలో నడిపేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని ధర్మవరం ఎమ్మెల్యే, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు మండలాలలో వారు కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి. ఇందులో భాగంగా తొలుత నియోజకవర్గంలోని బత్తలపల్లిలో కేజీబీవీ పాఠశాల భవనాన్ని వారు ప్రారంభించారు.
ఈ వెక్టార్ బోర్న్ డిసీజెస్ పెరగడం, డెంగీ, మలేరియా ఇట్లాంటి జ్వరాలు, విష జ్వరాలు కూడా వ్యాపించడం జరుగుతూ ఉంది. 5 సంవత్సరాలుగా ఎటువంటి నిర్వహణ లేకపోవడం వల్ల దాదాపు ప్రతి కాలువలో 1 నుంచి 2 అడుగుల చెత్త పేరుకుపోయింది. వాటి చెత్త డీసిల్టింగ్ కోసం రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 95 లక్షలను కేటాయించడం జరిగింది. చిన్న చిన్న కాలువల్లో, మైనర్ కాలువల్లో గ్యాంగ్ వర్కర్స్ పనిచేస్తున్నారు. మీడియం కాలువల్లో పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ వర్కర్స్ పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈ పెద్ద కాలువల్లో అంటే మేజర్ కెనాల్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో డీసిల్టింగ్ కోసం ఏజెన్సీని టెండర్ ద్వారా పిలిచి చెత్త తొలగించే ప్రయత్నం చేస్తున్నాం. ధర్మవరాన్ని ఒక స్వచ్ఛ నగరంగా నిర్మించే క్రమంలో భాగంగా అమృత్ 1 ఫేజ్ 1 ఫేజ్ 2లో భాగంగా దాదాపు 62 కోట్ల 68 లక్షల నిధులతో ఈ శానిటేషన్ పనుల్ని, లేదా మంచినీరు అందించే కార్యక్రమాన్ని, అదేవిధంగా పట్టణాన్ని సుందరీకరించడం విషయం పైన, అదేవిధంగా చిన్న చిన్న మౌలిక సదుపాయాల కల్పన చేయడం, అదేవిధంగా హిందూ శ్మశాన వాటికలో బరియల్ గ్రౌండ్ నిర్మాణం, ఇటువంటి అనేక పనుల మీద దృష్టి పెట్టడం సాధించడం జరిగింది. ధర్మవరాన్ని ఒక స్వచ్ఛమైన నగరంగా, ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దడమే దీని వెనుక ప్రధాన కారణం, ప్రధాన లక్ష్యం కూడా. అయితే దీంట్లో నేను ప్రజల భాగస్వామ్యం కూడా కోరుతున్నాను. కేవలం మున్సిపల్ సిబ్బంది లేదా రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తల బాధ్యత అని కాకుండా ప్రజల భాగస్వామ్యం కూడా ఉంటే మనం ఖచ్చితంగా ధర్మవరాన్ని ఒక స్వచ్ఛ నగరంగా చేసుకోవచ్చు. ప్రజలు, అదేవిధంగా విద్యార్థుల్లో కూడా దీని మీద అవగాహన కల్పించి మన చుట్టూ ఉన్న పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవడం వల్ల వస్తున్న లాభాలు ఏంటి అనే విషయాన్ని, అనారోగ్యం బారిన పడకుండా ఉండొచ్చు, చుట్టూ వాతావరణం బాగుంటే, పరిసరాలు బాగా శుభ్రంగా ఉంటే మనసు మీద దాని ప్రభావం ఉంటుంది, చదువు మీద శ్రద్ధ పెట్టడానికి ఉంటుంది, ఏకాగ్రత కుదురుతుంది. ఇలాంటి అనేక కారణాలు ఉన్నాయి. వీటి మీద విద్యార్థులు కూడా చేయడం, వీళ్ళల్లో అవగాహన కల్పించడం కోసం ప్రభుత్వ సిబ్బందికి కూడా నేను మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. దీని మీద ప్రత్యేకంగా డ్రైవ్ తీసుకోవాల్సిందిగా. దీంట్లో ఎన్జిఓల్ని, పట్టణంలో ఎన్జిఓలు ఎన్ని ఉన్నాయో వాటిని అన్నింటినీ ఒకసారి మాట్లాడి వీళ్ళ మీద అవగాహన కల్పించి ఒక డ్రైవ్, స్పెషల్ డ్రైవ్ తీసుకొని పట్టణాన్ని సుందరంగా చేయడం కోసం. అదేవిధంగా మానవ వనరులు ఉన్నాయి, ఇబ్బంది లేదు. కానీ ఇతర ఆర్థిక వనరులు కొరత దృష్ట్యా వ్యాపార సంఘాలను కూడా నేను కోరడం జరుగుతుంది. అయ్యా, మీరు స్వచ్ఛంగా నిర్మించడంలో మీరు కూడా ఒక సామాజిక బాధ్యత గుర్తెరిగి సహాయం అందించాల్సిందిగా వారిని కోరుతున్నా. అందరం కలిసి, అందరూ ప్రభుత్వము, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా విద్యార్థులు, అదేవిధంగా ఎన్జిఓలు, అదేవిధంగా వ్యాపారులు అందరూ కలిస్తే ధర్మవరాన్ని ఒక స్వచ్ఛమైన నగరంగా తీర్చిదిద్దుకోవచ్చు. రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన నగరంగా మనం ఒక షోకేస్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా అందరినీ నేను వేడుకుంటున్నా. మీడియాను కూడా నేను ప్రత్యేకంగా వేడుకుంటున్నా అంటే ఇటువంటి వాటి మీద ప్రాచుర్యం కలిగించాల్సిందిగా, ప్రజల్లోకి మరింత తీసుకెళ్లాల్సిందిగా. మీరు లోటుపాట్లు చూపుతుంటారు, ఎక్కడెక్కడ తప్పులు ఉన్నాయి, ఏంటున్నాయి. కానీ ఆ సమయంలో ప్రభుత్వాన్ని తప్పు పట్టడం కాకుండా ప్రజల్ని కూడా భాగస్వాములు చేస్తే.
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.